రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 24వ వచనము. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు బాధపడు వారి యొక్క బాధను ఎన్నడూ తృణీకరింపడంట. అంటే ఎవరు బాధపడినా ఆయన కూడా బాధపడతాడు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క నరుణ్ణి ఆయన స్వరూపంలో ఆయన పోలికగా సృజించుకున్నాడు కాబట్టి. మరి ఆయన అంతగా మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు ఏదైనా సరే చిన్న కష్టం కలిగినా బాధ కలిగినా దేవుడు కూడా ఎంతో బాధపడతాడు. మరి అలాగా బాధ కలిగి నలిగిపోయి తన యొద్దకు వచ్చిన వారిని దేవుడు ఏమాత్రము కూడా తృణీకరింపడు. అదే విధముగా బాధను చూసి ఆయన అసహ్యపడలేదంట. అలాగే తన యొక్క ముఖమును కూడా ఆయన దాచలేదంట. ఎంత గొప్ప ధన్యత! అనేక మంది మన యొక్క శ్రమల్లో మొదటిలో కొంచెము సహాయము చేయటానికి సిద్ధముగా ఉంటారు. అయితే ఇంకా మనం ఆ శ్రమల్లో కొనసాగుతూ ఉంటే, అనేక సంవత్సరాలుగా ఆ శ్రమలు మనలను వెంటాడుతూ ఉంటే, ఆ బాధలలో మనము చిక్కుకొని ఉంటే, ఆ మొదట సహాయము చేసిన వారికి కూడా విసుగు వస్తుంది. ఎంత చేసినా, ఎన్నిసార్లు చేసినా, ఎన్ని సంవత్సరాలు చేసినా వీరి యొక్క స్థితిగతులు మారవు అనేటువంటి స్థిర నిశ్చయానికి వచ్చేసి ఇక విసుగు చెంది వారు దూరంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఉదాహరణకు యోబు జీవితంలో మనము చూసుకున్నట్లయితే, యోబు తన యొక్క స్థితిని మొత్తము కూడా తారుమారు అయిపోయి తన యొక్క ఆరోగ్యమును కోల్పోయిన తరువాత అతని భార్య వచ్చి, నీవు దేవుణ్ణి దూషించి శపించి మరణం కమ్ము, ఎందుకు ఈ శ్రమ పడుతున్నావు అని చెప్పి అతన్ని ప్రేరేపించటం మనము చూస్తున్నాము. అంటే ఆ బాధను చూసి ఆమె అసహ్యపడినట్లుగా మనము భావించవచ్చు. అలాగే అతని స్నేహితులు కూడా వచ్చి, నీవు ఏదో తీరని పాపము దేవుని ఎడల చేశావు కాబట్టే ఇది నీకు సంభవించింది అనే రీతిగా అతని బాధను ఇంకా ఎక్కువ చేసేలాగా వారు మాట్లాడారు తప్పిస్తే ఏమాత్రము అతనికి ఆదరణ కలిగించేలాగా వారెవరూ కూడా మాట్లాడలేకపోయారు. మరి మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, అలాంటి ఆదరణ మన బాధలలో ఎవరు కలుగజేసినా కలుగజేయకపోయినా మన దేవాది దేవుడు ఎల్లప్పుడూ మన బాధలలో మనలను ఆదరిస్తాడు. ఆయన మనలను ఎల్లప్పుడూ కూడా స్వీకరిస్తాడు తప్పిస్తే తృణీకరించడు. ఆయన మన స్థితిని చూసి ఎన్నడూ కూడా అసహ్యపడడు. నా బిడ్డ ఇంత ఘోర పాపంలో పడిపోయాడే అని బాధపడతాడు తప్పిస్తే ఆ పాపంను బట్టి బాధపడతాడు గాని నిన్ను బట్టి ఆయన అసహ్యపడడు. నిన్ను స్థిరముగా ప్రేమిస్తూనే ఉంటాడు. నీకు తన ముఖమును ఏమాత్రము ఆయన దాచడు. ఎందుకంటే మనం ఈ లోకంలో చూసినట్లయితే ఎవరి ఎడలైనా చిన్న తప్పిదము చేసినట్లయితే ఇక జీవితకాలము వారి ముఖము చూడని వారు అనేకులు మన కుటుంబ సభ్యుల్లో ఉంటారు, మన స్నేహితులలో కూడా ఉంటారు. సమాజంలో అలాంటి సంఘటనలు మనం అనేకములు చూస్తూ ఉంటాము. అయితే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయము ఇక్కడ కనబడతాయి. ఎందుకంటే మనము మొర్రపెట్టినప్పుడు ఆయన ఆలకించడమే కాకుండా ఆయన మనకు తన ముఖాన్ని దాచడంట. ఎన్నడూ కూడా మన వైపే దృష్టి నిలుపుతూ ఉంటాడు. మనము ఒకవేళ ఆయనను వదిలి వెళ్ళిపోయినా సరే ఆయన మనలను విడనాడి వెళ్ళడు. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. కాబట్టి నిజముగా మనము ధన్యులమే. మనము మొర్రపెట్టినప్పుడు తప్పనిసరిగా ఆయన ఆలకిస్తాడు. అనేక మంది అపవాది ఎలాగూ చెప్తారు అంటే, ఇక నీవు ఎంత ఘోర పాపము చేశావు కాబట్టి నీ ప్రార్థనలు దేవుడు ఆలకించడు, నీకు సహాయము చేయడు, నీ వైపు అసలు చూడనే చూడడు, నీ మీద దేవుడు అసహ్యపడుతున్నాడు, దేవుడు నిన్ను విడనాడేశాడు, తృణీకరించాడు. ఇలాంటి అబద్ధాలు మోసపరిచేటువంటి అపవాది మనకు వినబడేలాగా చేస్తాడు. మన హృదయము దాని ద్వారా బాధపడి నిజమే కదా అని దేవుని నుంచి మనంతట మనము దూరమయ్యి ఆయన కృపకు మనంతట మనం దూరమయ్యేలాగా అపవాది చేస్తూ ఉంటాడు. కానీ అలాంటి మోసాలలో మనం ఏమాత్రము పడకూడదు. దేవుని గురించి నిజముగా మనము తెలుసుకున్నప్పుడు, ఆయన ప్రేమలోని మాధుర్యమును మనము నిజముగా అనుభవించినప్పుడు ఆయన యొద్ద నుంచి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము విడనాడి వెళ్ళలేము. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా ధైర్యము తెచ్చుకుందాము. ఎలాంటి బాధలో ఉన్నా సరే దేవుడు మనలను తృణీకరింపలేదని, మన బాధలను చూసి, మన పాప కార్యాలను చూసి ఆయన ఏమాత్రము అసహ్యపడటం లేదని, మన యందు జాలిపడుతున్నాడని, మనకు తన ముఖమును దాచలేదని, మనము ఎప్పుడు ఆయన వైపు తిరుగుతామా అని చూస్తున్నాడని, మనము మొర్రపెట్టగానే ఆయన ఆలకించి ఉత్తరమిచ్చి మనకు కలిగిన అన్ని బాధలలో నుంచి మనలను విడిపించటానికి సదాకాలము సిద్ధముగా ఉన్నాడని గమనిద్దాము. మరి ఆయన యొక్క కృపను అపరిమితంగా పొందుకొని సంతోషకరమైన జీవితాన్ని జీవిద్దాము. ప్రార్థించుకుందాం.
స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడవైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు నీ రెక్కల నీడన మమ్మల్ని భద్రపరిచి కాపాడి రక్షించి ఉన్నావు, నీకే వందనములయ్యా. మరి ఇదిగో నీవిచ్చినటువంటి యొక్క వాక్య ధ్యానమును బట్టి నీకే స్తోత్రములు. నీ వాక్యము మా హృదయములకు ఆదరణ కలిగిస్తుంది, నెమ్మదిని కలిగిస్తుంది. బాధపడు వారి యొక్క బాధను నీవు తృణీకరింపవని, నీవు వారి యొక్క బాధను చూసి గాని వారు పడిపోయిన స్థితిని గాని చూసి ఏమాత్రము అసహ్యపడవని, మాకు ఏమాత్రము నీ ముఖము చాటు చేయవని, ముఖము త్రిప్పుకోవని, మేము మొర్రపెట్టగా నీవు ఆలకిస్తావని నీ వాక్యం ద్వారా నీవు స్పష్టము చేసి మాకు ధైర్యాన్ని కలిగించినందుకు నీకే స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఈ వాక్యము వింటున్న ఏ ఒక్క బిడ్డ అయినా సరే ఎలాంటి బాధాకరమైన స్థితిలో ఉన్నా, ఎలాంటి ఘోరమైన స్థితిలో పడిపోయినా సరే నీవు వారందరినీ కూడా కనికరించండి. నీ ఉత్తమమైనటువంటి కృప వారికి ఆదరణ కలిగించేలాగా నీవు విస్తరింపజేయండి. ఇదిగో మా దేవా, మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలను నీవు మార్చండి. నీకు మొర్రపెట్టే వారిగా మంచి మనస్సాక్షిని మా అందరికీ అనుగ్రహించండి. బాధలో నీకు దూరము చేయాలి అని అపవాది చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని మేమందరము జయించగలిగి నీ యొద్దకు వచ్చి మొర్రపెట్టి ప్రతి విషయంలోనూ ఆదరణ పొంది ప్రతి విషయంలోనూ సంతోషకరంగా మా జీవితాలను మార్చుకోవటానికి నీ కృపను మాకు అనుగ్రహించండి. తగిన జ్ఞానాత్మను మా మీద కృమ్మరించండి. ప్రార్థనాత్మను మా మీద కృమ్మరించండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిన్నే ఆశ్రయించి నీ వైపే దృష్టి ఉంచి నీకు మొర్రపెట్టగలిగేటువంటి స్థిరమైన మనస్సాక్షిని ఈ దినమున మా అందరిలో నాటించండి. ప్రతి ఒక్కరిని నీవు ఆదరించి, కరుణించి, కాపాడి, రక్షించి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. సమస్త విషయాలలో మమ్మల్ని ఆశీర్వదించి ఉన్నతంగా నిలవబెట్టి సంతోషంతో మమ్మల్ని నింపవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.